సరే, మీరు అంత దూరం పెడుతున్నారు, సరైన సమాధానం చెప్పట్లా. అసలు 30 సంవత్సరాల నుంచి తెలుగుదేశం ఉన్న పిల్లా రాంబాబు ఎందుకు రాజీనామా చేశాడు తెలుగుదేశం?
యాక్చువల్గా చిన్న విషయం అండి,
ఇటు YSRCPలోనూ ఒక ఎమ్మెల్యే దగ్గర ఒక సర్పంచ్గా మీరు కూడా పనిచేశారు. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో janasena ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. అటు ఉప ముఖ్యమంత్రి, మాజీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ, ఇటు బొలిశెట్టి శ్రీనివాసు ప్రభుత్వ విప్పు, ఇద్దరిలో ఎవరు ఎటువంటి భావాలు ఉంటాయనేది మీ నోటితో చెప్పండి.
అసలు ఆయనకి ఈయనకి
అంటే కొట్టు సత్యనారాయణ ఎలా ఉంటారు? కొట్టు సత్యనారాయణ
ఇప్పుడు కొట్టు సత్యనారాయణతో ఇప్పుడే కాదండి, ఇంతకుముందు ఎమ్మెల్యే అప్పుడు కూడా నేను పనిచేశాను. అప్పుడు కూడా నేను నాయక అంటే సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయాను. అప్పుడు కూడా ఆయన నాకు బాగా తెలుసు. అప్పటి నుంచి చూస్తున్నాం. ఆయనకి ఈయనకి నక్కకి నాకు లోకానుకున్నా సార్, ఎవరన్నా వచ్చినప్పుడు నేను ఎవరన్నా ఒక కూడా ఎవరన్నా తీసుకెళ్దాం అంటే భయం వేసేది. ఎందుకంటే ఆయన తిట్లు, ఆయన ఇది ఇంకా ఆయన తిడతామా.
తిడతాడా?
ఇప్పుడు నిన్న కాక మొన్న కూడా మా ఊరు వాళ్ళు వెళ్తే తిట్టాడు, వెళ్ళిన వాళ్ళు అందరూ ఎందుకు వెళ్ళాము రా అన్న టైప్లో.
అయితే తోట గోపి అంటే ఇష్టం అన్నారు కదా మీరు, మరి ఆ రోజు నాడు ఆయన పోటీ చేసినప్పుడు ఆయనకు ఓట్లు వేయడానికి ఎందుకు సహకరించలేదు మీరు?
అవునండి, లేదండి, నేను అదే చెప్తున్నాను. గోపి గారితో కూడా నేను ఏమంటే మీరు ఏమనుకోవద్దు, నేనైతే చెయ్యను, మీరంటే చాలా అభిమానం, కానీ నేను పార్టీ అంటే ఇష్టం, ఆ పార్టీకే చేస్తాను, పార్టీ కూడా తిరుగుతాను అన్నాను.
ఇష్టమే కానీ అయితే మీ కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి ఇటు bjp, Telugu Desam, janasena అంతా కృషి చేశారు, గెలిచారు మీ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాసు.
అవునవును.
మీ మాజీ అంటే మీరు ఆల్రెడీ రిజైన్ చేశారు కాబట్టి తెలుగుదేశం ఇన్ఛార్జ్ మాజీ, అదే మీరు మాజీ కాబట్టి మీ ఇన్ఛార్జ్ ఉన్నారు కదా, బాబ్జీకి శ్రీనివాస్కి పట్టలేదు అంటున్నారు, ఎంతవరకు నిజమంటారు అది?
యాక్చువల్గా అండి వాళ్ళకి ఏం విషయాలు ఉన్నాయో మాకు తెలియదు, కానీ నిజంగా చెప్తున్నాను, ఇండిపెండెంట్గానే ఫోన్ చేసినా ఆయన మా గుండెలో ఎప్పుడు ఉంటాడో, ఎప్పుడు ఆయన వదలం. ఇప్పుడు మీరు అన్నారు కదా,
తెలుగుదేశం అంటే ఇంత అభిమానం ఉన్న పిల్లా రాంబాబు ఎందుకు తెలుగుదేశానికి రాజీనామా చేశాడు?
నాకు యాక్చువల్గా ఇప్పటికీ పార్టీ నిజంగా తోటగోపి గారు అంటే నాకు చాలా అభిమానం. అంటే తోటగోపి గారు నాకు పార్టీతో సంబంధం లేకుండా ఏ విషయమైనా తోటగోపి గారు చెప్పుకుంటాం. తోటగోపి గారు నాకు హెల్ప్ చేయడం జరిగింది. ఆ తోటగోపి గారు పోటీ చేసినప్పుడు కూడా నా దగ్గర పర్సనల్గా వచ్చి అడిగారు, రాంబాబు నా గురించి అని. సార్ ఇంకోలా అనుకోవద్దు మీరు.
తెలుగుదేశం మళ్ళీ పిలిచి రాంబాబు రా, నీ పని నువ్వు చేసుకో, తెలుగుదేశం పార్టీ నేను ఆహ్వానిస్తున్నా, ఆహ్వానిస్తే వెళ్తారా వెళ్ళరా?
అని నాకైతే ఆ ఉద్దేశం లేదు. ఎందుకంటే
అయితే ప్రస్తుత మీ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్, ఆయనకి మీకు ఎలా ఉంది?
ఎమ్మెల్యే గారు పొలిటీషియన్ నాకు ఆయనకానే కాదు, యాక్చువల్గా వీళ్ళు కావాలని పెడుతున్నారు కానీ తెలుగుదేశం నాయకులన్నా, తెలుగుదేశం అని bjp అని janasena అని ఆయనకి ఎప్పుడూ ఉండదు. ఎవరు వెళ్ళినా ఏ టైం వెళ్ళినా.
ఎక్కువ కాపు సామాజిక వర్గం వాళ్ళు రంగా గారి బొమ్మలు ఎక్కువ ఉంటా ఉంటాయి. మీరు ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ బొమ్మ పెట్టడానికి చాలా శ్రమ పడ్డారంట, ఏదో కేసులు కూడా అయినాయి అన్నారు, వాళ్ళు ఎంతవరకు వస్తుంది?
యాక్చువల్గా మా ఊర్లో కాపు కులస్తులు ఎక్కువ అండి. మీరు అన్నట్టే రంగా గారి బొమ్మ గట్టా పెడితే ఇబ్బంది ఉండదు. కానీ
Welcome to Right6 media. ఇలానే ఉంటా ఇలానే చేస్తా కార్యక్రమానికి ఒక ప్రముఖ వ్యక్తిని అయితే తీసుకొచ్చాను. అతను ఎవరో కాదు, పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం దండగర్ర సర్పంచ్ పిల్లా రాంబాబు. అతను గత 30 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం కార్యకర్తగా తెలుగుదేశంలో ఎన్నో సేవలు అందించారు. ఒక చిన్న బాధతో తెలుగుదేశానికి రాజీనామా చేశారు. అసలు ఆయన ఎలానే ఎందుకు ఉండాలి, ఎలానే ఎందుకు చేయాలనే ఆయన మనసులో ఎందుకు కూడా తెలుసుకునే ప్రయత్నం. నమస్తే అండి రాంబాబు గారు, చెప్పండి, అసలు తెలుగుదేశం ఎప్పుడు జాయిన్ అయ్యారు మీరు?
నేను యాక్చువల్గా 99లో డిగ్రీ అయిందండి. అంతకుముందు నుంచి కూడా మా నాన్నగారు కూడా ఫస్ట్ నుంచి ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన నేను. మా నాన్నగారు కూడా రైతు. ఆయన తెలుగుదేశం అన్న ఎన్టీఆర్ అన్న చాలా అభిమానం. అప్పటి నుంచి కూడా నాకు కూడా తెలుగుదేశం అభిమానం. అప్పటి నుంచి సుమారు 25-30 సంవత్సరాల నుంచి నాకు రాజకీయం స్టార్ట్ అయిన కాడి నుంచి తెలుగుదేశంలో ఉన్నాను.
అయితే ఇప్పుడైతే సర్పంచ్గా, ముందు ఇంకేమన్నా పదవులు ఏమైనా చేశారంటారా?
యాక్చువల్గా నేను 99లో డిగ్రీ అవగానే యువజన సంఘం అని ఒక 50 మంది కుర్రోళ్ళతోటి యువజన సంఘం పెట్టానండి. ఆ యువజన సంఘంలో అన్ని కులాలు, అంటే మా ఊర్లో కాపులు ఎక్కువ సార్, కాపులు అలాగే చౌదరీసు అలాగే బీసీలు అన్ని కులాలతో ఒక యువజన సంఘం పెట్టి అప్పుడే ఏదో చేద్దామని ఊరికి చేద్దామని ఉద్దేశంతో యువజన సంఘం ఒక 5-6 సంవత్సరాలు మెయింటైన్ చేశానండి. తర్వాత నేను వార్డ్ మెంబర్గా చేశాను, తెలుగుదేశం పార్టీ గ్రామ ప్రెసిడెంట్గా చేశాను, అలాగే ఉప సర్పంచ్గా కూడా చేశాను. తర్వాత సర్పంచ్గా, ఇప్పుడు సర్పంచ్గా చేస్తాను ప్రస్తుతానికి.
అదే మొన్న ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేశారు, మీకు ఎన్ని ఓట్లు మెజార్టీ వచ్చింది? అసలు మీ ఊరు ఓటింగ్ ఎంత?
మా ఊరు మా ఆమ్లెట్ లింగారెడ్డిగూడెం ఉంది సార్. యాక్చువల్గా బాగా హోరాహోరీగా జరిగింది. నేను ఆ రోజు కూడా తెలుగుదేశం క్యాండిడేట్ కిందనే నిలబడ్డాను. ఆ రోజు అంటే కూటమి ఏర్పడకపోయినా మా ఊరు అయితే కూటమిగా janasena తెలుగుదేశం కలిపి నన్ను గెలిపించడం జరిగింది. ఆ హోరాహోరీలో కూడా నేను ఇంచుమించు 180 ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది.
అయితే తెలుగుదేశం అంటే ఇంత అభిమానం ఉన్న పిల్లా రాంబాబు ఎందుకు తెలుగుదేశానికి రాజీనామా చేశాడు?
నాకు యాక్చువల్గా ఇప్పటికీ పార్టీ అంటే అభిమానమే సార్. ఎందుకంటే యాక్చువల్గా మా ఊర్లో కాపులు ఎక్కువ. ప్రజారాజ్యం అప్పుడు కూడా నేను తెలుగుదేశం చేశాను. అలాగే అందరూ కాంగ్రెస్ ఎక్కువ ఉన్నా నేను తెలుగుదేశానికి చేశాను. అందరూ నన్ను తెలుగుదేశం రాంబాబు అంటారు. ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి అభిమానం, మా నాన్నగారి దగ్గర నుంచి ఎన్టీ రామారావు గారు అంటే చాలా అభిమానం. ఆ అభిమానంతో నేను ఎప్పుడూ నిజంగా తోటగోపి గారు అంటే నాకు చాలా అభిమానం. అంటే తోటగోపి గారు నాకు పార్టీతో సంబంధం లేకుండా ఏ విషయమైనా తోటగోపి గారు చెప్పుకుంటాం. తోటగోపి గారు నాకు హెల్ప్ చేయడం జరిగింది. ఆ తోటగోపి గారు పోటీ చేసినప్పుడు కూడా నా దగ్గర పర్సనల్గా వచ్చి అడిగారు, రాంబాబు నా గురించి అని. సార్ ఇంకోలా అనుకోవద్దు, నేను తెలుగుదేశానికి తప్ప దేనికి చేయను, అదే మీరు తెలుగుదేశం అయితే మీకు చేద్దును, ఏమనుకోద్దును. అలాగా నేను పార్టీని ఎప్పుడూ వదలలేదండి. అలాగే మా బామ్మద్దులు వీళ్ళందరూ చిరంజీవి అభిమానులు, ప్రజారాజ్యం అప్పుడు కూడా ఒరే నువ్వు ఒక్కడవే అందులో ఎందుకంటే, లేదు బావా నేను ఇటే చేస్తానన్నాను, అలాగే చేశారు.
అంటే కాపు కులంలో పెట్టి అప్పుడు ప్రజారాజ్యం అనగానే చిరంజీవికి అంతా కూడా కాపులు కొమ్ము కాశారు.
అవునవును, లేదండి, నేను తెలుగుదేశంలోనే ఉంటాను, తెలుగుదేశానికి చేస్తాను, నాకు అభిమానం.
మరి మీరు కొమ్ము కాయలేదా?
వాళ్ళు కూడా నన్ను ఇబ్బంది పెట్టలేదు, వాళ్ళని నేను ఇబ్బంది పెట్టలేదు. నేనైతే ఎప్పుడూ తెలుగుదేశానికి మారలేదు, ఎప్పుడూ తెలుగుదేశానికి చేశాను.
అయితే తోట గోపి అంటే ఇష్టం అన్నారు కదా మీరు.
అవునండి.
మరి ఆ రోజు నాడు ఆయన పోటీ చేసినప్పుడు ఆయనకు ఓట్లు వేయడానికి ఎందుకు సహకరించలేదు మీరు?
లేదండి, నేను అదే చెప్తున్నాను. గోపి గారితో కూడా నేను ఏమంటే మీరు ఏమనుకోవద్దు, నేనైతే చెయ్యను, మీరంటే చాలా అభిమానం, కానీ నేను పార్టీ అంటే ఇష్టం, ఆ పార్టీకే చేస్తాను, పార్టీ కూడా తిరుగుతాను అన్నాను.
ఇష్టమే కానీ
సరే రాంబాబు నిజంగా కూడా ఆయనకు కూడా నా మీద అదే అభిమానం. ఎందుకంటే సొసైటీ ఎలక్షన్ అప్పుడు కూడా మా ఊరు రెడ్డిరామ్ గారిని పోటీ చేశారు. ఆయన అప్పుడు వరారిగా అయినప్పుడు కూడా నేను ఆ రోజు నిజంగా సొసైటీ రెడ్డిరామ్ గారు ఓడిపోవడానికి కారణం, ముఖ్య కారణం నేనే.
అప్పుడు కూడా హోరాహోరీ అయింది కదా.
ఎందుకంటే మా ఊరంతా నేను అదేంటి మీ ఊరు కదా, ఆరుగోలు కదా బుల్లి గారు అన్నారు. అయినా నేను పార్టీకి కట్టుబడే అప్పుడు ఈళ్ళ నాని గారు చెప్పారు, ఈళ్ళ నాని గారు తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీకి కట్టుబడి చేశాను. తోటగోపి గారు పర్సనల్గా వచ్చి నాతో చెప్పారు, అయినా కానీ నేను చేయలేదు.
సరే, మీరు అంత దూరం పెడుతున్నారు, సరైన సమాధానం చెప్పట్లా. అసలు 30 సంవత్సరాల నుంచి తెలుగుదేశం ఉన్న పిల్లా రాంబాబు ఎందుకు రాజీనామా చేశాడు తెలుగుదేశం?
యాక్చువల్గా చిన్న విషయం అండి అది. మాది ఆరుగోలు సొసైటీ. ఆరుగోలు సొసైటీలో దండగర్ర, లింగారెడ్డిగూడెం, కత్తూరు, ఆరుగోళ్ళు, ఈ నాలుగు ఊర్ల మీద ముగ్గురు మొన్న డైరెక్టర్లు వేశారు. ఒక ప్రెసిడెంట్, ఇద్దరు డైరెక్టర్ని. ఒక డైరెక్టర్ని వేసినప్పుడు మా ఊరు తెలుగుదేశం తరపున ఒక క్యాండిడేట్ని వేయమన్నారంట. అది యాక్చువల్గా అది నాకు కూడా తెలియకుండా ఒక క్యాండిడేట్ అంటే యాక్చువల్గా లింగారెడ్డిగూడెం మాది ఆమ్లెట్, లింగారెడ్డిగూడెం కన్నా దండగర్రలో ఎక్కువ ఓట్లు ఎక్కువ. అయినా లింగారెడ్డిగూడెం ఇచ్చినందుకు నాకేం ఇబ్బంది లేదు. కనీసం ఇన్నాళ్ళ నుంచి పార్టీలో ఉన్నాను, సర్పంచ్గా ఉన్నాను. రాంబాబు మీ ఊర్లో ఇలాగా పెట్టాలి, మీ ఊరు లింగారెడ్డిగూడెం ఆలోచించి పెట్టమంటే ఆయనే ఆ కుర్రోడు మంచి కుర్రోడే, తెలుగుదేశం కుర్రోడే, కానీ ఆయన పెట్టినందుకు అనట్లేదు. కనీసం ఇన్నాళ్ళ నుంచి పార్టీకి సేవ చేస్తున్నాను, ఇంటిమేట్ చేయలేదు, కనీసం నాకు ఇలాగ పెడుతున్నావు అని కూడా చెప్పలేదు.
ఇంటిమేట్ చేయలేదు.
ఆల్రెడీ పార్టీ క్యాండిడేట్ని డిక్లేర్ చేసాక నేను ఒక క్యాండిడేట్ని దండగర్రలో క్యాండిడేట్ని పెట్టాను. ఆ లిస్టులో మనోడి పేరు వచ్చింది, నేను పెట్టిన వాడి పేరు. మరి ఏం జరిగింది ఏంటో నాకు తెలియకుండా తెల్లారేటప్పటికి పేరు మాట్లాడేటప్పటికి చాలా మనస్తాపం వచ్చింది. నా నుంచి నన్ను కూడా సూటిపోటు మాట్లాడండి మా ఊరు కుర్రోళ్ళు కూడా, నా నుంచి తెలుగుదేశం ఉన్న నీకు కూడా తెలకుండా ఎవరి విలువ లేదని అనేటప్పటికి చాలా బాధేసింది.
ఉమ్. ఉమ్. విలువ లేదు నీకు. ఉమ్.
దాని గురించి నేను ప్రెస్ మీట్ కూడా ఇచ్చాను, ఇలా ఇలా జరిగిందని.
ఉమ్. ఉమ్.
ఓకే జరిగింది, కనీసం పార్టీ ఇన్ఛార్జ్ గారు కానీ పార్టీ నాయకులు కానీ ఎవరు రాలేదు.
ఉమ్. ఎవరు రాలేదు మీ దగ్గర? ఉమ్.
తర్వాత ఎప్పుడో కౌరంప ఒకసారి రండి, లేకపోతే ఫోన్ చేయండి, అంతే కదండి.
అంటే మీ అవసరం లేదంటారా? ఉమ్.
ఇప్పుడు నేను ఎంత ఇదిగా చేసినప్పుడు నా అవసరం లేనప్పుడు నాకు పార్టీ ఎందుకు అనుకున్నాను అంతే.
ఉమ్. అయితే మీకు కూడా నాకు తెలుసుండి చుట్టుపక్కల 4-5 గ్రామాల్లో మీ బంధువులు కాపులు కాబట్టి మంచి అంతా కూడా మీకు ఉందని తెలుస్తుంది.
అవును,
మరి దీన్ని ఎలా చెప్పుకోవచ్చు అంటారు?
కాపులనే కాదు సార్, ఇప్పుడు యాక్చువల్గా లింగారెడ్డిగూడెం ఉందండి, మొత్తం బీసీ గౌడస్.
బీసీ సామాజిక వర్గం. ఉమ్.
కానీ వాళ్ళు నేనంటే చాలా మనం నేను ఎప్పటి నుంచో నాకు ఒక వర్గం ఉంది, వాళ్ళు నేను చెప్పినట్టు వింటారు.
ఉమ్. ఉమ్.
అలాగే పక్కన ఉప్పరగూడెం ఉందండి, దండే కోట అని, అలాగే చాలా మంది ఎస్సీ సోదరులు.
ఉమ్. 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 SC sir.
ఇప్పుడు మేము మా ద్వారా తెలుగుదేశం వచ్చి ఆ ఊరు కూడా ఫుల్గా వైఎస్ఆర్ అన్న గ్రామం కూడా తెలుగుదేశం ఉంది. పక్కన తాళ్లపాలెం ఉంది.
ఉమ్. ఉమ్.
తాళ్లపాలెం అంటే నేనంటే గౌరవిస్తాను, అంటే నేను గొప్పనని కాదు, నాకు చుట్టుపక్కల ఊర్లో అంటే మంచి విలువ ఉంది, మంచి పేరు ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఆ పేరు వీళ్ళు నన్ను అర్థం చేసుకోలేదు. అంటే తెలుగుదేశం నాయకులు ఈడు లెక్క ఏంటి అనుకున్నారు, కనీసం నన్ను పిలిచి మాట్లాడలేదు.
ఉమ్. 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 ఉమ్.
కనీసం బాబ్జీ గారు కానీ లేకపోతే పార్టీ మండల ప్రెసిడెంట్ కానీ ఇలా జరిగింది, ఇలా ఇవ్వాల్సి వచ్చింది అని కూడా అనలేదు.
ఉమ్. ఉమ్. అసలు ఎవరు పెట్టారంటారు ఈ మధ్యలో?
ఏంటండి
ఇప్పుడు మీ ఎవరికి మీకు సహకరించకుండా చేస్తారు కదా, అసలు ఎందుకు వచ్చింది ఇదంతా కూడా?
ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళు ఆలోచించుకుని లింగారెడ్డిగూడెం నాయకులు ఫోన్ చేసి మీరు ఒక క్యాండిడేట్ని ఇవ్వండి అని చెప్పారు. వాళ్ళదే తప్పులేదు, వాళ్ళు మీ ఊరు పేరు నుంచి ఒకరు ఇవ్వనప్పుడు వాళ్ళ పేరు ఇచ్చారు.
ఉమ్. ఇస్తారు కదా ఎవరో సీనియర్లు ఉంటే ఇస్తారు.
వాళ్ళైతే అంత ఆ ఊరు నుంచి ఆ ఊరు కానీ ఆ ఊరు ఆ కుర్రోడికి ఇచ్చినందుకు కానీ ఏమీ తప్పు పట్టలేదు.
ఉమ్.
కానీ కనీసం నాకు తెలియకుండా ఆ ఊర్లో సర్పంచ్గా ఉన్నాను, తెలుగుదేశం సర్పంచ్ నేను 30 సంవత్సరాల నుంచి అదే పార్టీలో ఉన్నాను.
ఉమ్. ఉమ్.
కనీసం నాకు చెప్పకుండా జరిగేటప్పటికి తర్వాత పరిణామాలు కూడా ఈ లెక్క ఏంటని వాళ్ళు నన్ను దూరం పెట్టారు, నేను వాళ్ళతో దూరం.
అయితే ఎక్కువ కాపు సామాజిక వర్గం వాళ్ళు రంగా గారి బొమ్మలు ఎక్కువ ఉంటా ఉంటాయి. మీరు ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ బొమ్మ పెట్టడానికి చాలా శ్రమ పడ్డారంట. ఏదో కేసులు కూడా అయినాయి అన్నారు. అలా ఎంతవరకు వాస్తవం అది?
యాక్చువల్గా మా ఊర్లో కాపు కులస్తులు ఎక్కువ అండి. మీరు అన్నట్టే రంగా గారి బొమ్మ గట్టా పెడితే ఇబ్బంది ఉండదు. కానీ వాళ్ళందరికీ తెలుగుదేశం అని మా చౌదరీస్కి తక్కువ అండి మా ఊర్లో.
ఉమ్.
వాళ్ళందరికీ తెలుగుదేశం బొమ్మ ఎన్టీఆర్ బొమ్మ పెట్టడానికి పెద్ద ఇబ్బంది కాదు, ఎంతన్నా ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు, పెట్టే వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
కానీ మా ఊర్లో అయితే పెట్టే ధైర్యం ఎవరికీ లేదు.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడ ఎన్టీఆర్ బొమ్మ పెడితే గొడవలు తిడతారు, పడగొట్టేస్తారు, అలా అలా పుకార్లు వాళ్ళు భయపడి పెట్టలే.
ఉమ్.
నేను సర్పంచ్ అయ్యాక నాది కోరిక ఎన్టీఆర్ బొమ్మ నడి సెంటర్లో పెట్టాలని.
ఉమ్.
నేను ఆ రోజు చాలా ఇబ్బందులు పడ్డానండి. అంటే మా వాళ్ళని ఒప్పించడం, నా గురించి వాళ్ళు ఒప్పుకున్నారు, ఒప్పించాను, పెట్టాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంచుమించు 2000 మందికి భోజనాలు పెట్టించాను.
ఉమ్.
తర్వాత పెద్ద పెద్ద నాయకులు, పట్టాభి అలాంటి నాయకులందరూ ఫస్ట్ తెలుగుదేశం మరుగున పడి టైంలో మా ఊర్లోనే మంచి మీటింగ్ జరిగింది.
వచ్చాడు కదా పట్టాభి గారు. ఉమ్, ఉమ్. ఏదో వ్యాఖ్యలు కూడా చేశాడు కదా ఉప ముఖ్యమంత్రి మీద.
ఆ వ్యాఖ్యలు చేశారని నెక్స్ట్ నా మీద కేసు పెట్టి నైట్ 1 గంట దాకా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి
<laughs> ఉమ్, ఉమ్,
ఎలా పెట్టాలంటే నాకు స్టార్ట్ అవ్వకముందు ప్రోగ్రాంలో 5 నిమిషాలకు ఒకసారి ఫోన్ అండి, ఎస్ఐ గారి దగ్గర నుంచి, అప్పుడు ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి, ఎండిఓ అప్పుడు ఎస్ఐ గారు శ్రీనివాస్ గారు, ఎంఆర్ఓ అప్పారావు గారు, వాళ్ళు ఫోన్ చేసి నువ్వు అర్జెంటుగా బొమ్మ తీసేయాలి, నువ్వెవడు పెట్టమన్నాడు అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎవరు ఎస్ఐ గారు ఎవరు ఇప్పుడు? ఎంఆర్ఓ?
అంటే అప్పటి వరకు లేదు, ఎన్టీఆర్ బొమ్మ పర్మిషన్ లేకుండా పెట్టారు.
అంటే ఎన్టీఆర్ బొమ్మ తీసేయమని. ఉమ్, ఉమ్,
తీసేయమంటే ఇంతవరకు వచ్చాక తీసి ప్రశ్న లేదు, మీరు ఏం చేస్తారో చేసుకోండి.
ఉమ్.
అప్పుడు ధర్మేంద్ర గారు కానీ వీళ్ళు కానీ మాకు ఆ రోజు ఎస్ఐ గారిని కూడా అవసరమైతే 100 మంది వస్తాం సపోర్ట్ ఉన్నారు, నాకు చాలా సపోర్ట్ చేశారు.
సపోర్ట్ ఉన్నారు. ఉమ్,
కానీ ఏం చేయలేక ఆ రోజు హై స్కూల్లో పెట్టడం జరిగింది భోజనాలు గట్రా.
ఉమ్, ఉమ్,
ఏం చేయలేక విఆర్ఓ తోటి మన హెచ్ఎం గారితో నైట్ 1 గంట దాకా వాళ్ళని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి నా మీద కేసు ఇచ్చేసారు.
ఉమ్, ఉమ్.
మొన్నటిదాకా నేను కోర్టు తిరిగాను.
కొట్టేశారా ఉందా కేసు?
ఈ గవర్నమెంట్ వచ్చాక మా లోకేష్ గారు ఆఫీస్ నుంచి మాకు ఫోన్ వచ్చింది, మీ కేసు ఉందంట, దాని నెంబర్ చెప్పండి అన్నారు.
ఉమ్, ఉమ్,
నెంబర్ చెప్పాము.
ఉమ్, ఉమ్.
అప్పటి నుంచి మమ్మల్ని అయితే కోర్టుకు పిల్లలేదు.
అయితే ఇప్పుడు రద్దు అయిందా లేదా?
రద్దయినా అనుకున్నాను, ఎందుకంటే ఇంచుమించు ఈ సంవత్సరం నుంచి పిల్లలేదు మమ్మల్ని.
ఉమ్, పిలవలేదు. ఉమ్, ఉమ్.
అప్పుడైతే నెలకోసారి పిలిచేవారు.
అప్పుడు ఏదైనా ఒక రోజు ఎందుకురా ఇబ్బంది పడ్డాను ఎన్టీఆర్ బొమ్మ పెట్టి అని ఎప్పుడన్నా అనిపించింది మీకు?
లేదు అనిపించుతాం అంటే ఆ బొమ్మ చూసినప్పుడల్లా నాకు ఒక ఆనందం.
ఉమ్,
అక్కడ దాని మీద మీరు అటు వచ్చినప్పుడు చూడండి, నా పేరు పిల్లా రాంబాబు గారు, వాళ్ళు ఎవరు ఎంత ఖర్చు పెట్టినా పేరు నాదే వచ్చింది.
ఉమ్, ఉమ్.
అది చూడగానే నాకు ఆనందం, ఎందుకంటే నేను ఉన్నా లేకపోయినా పేరు ఉండిపోద్దని ఆనందం. నిజంగా కూడా ఎన్టీఆర్ బొమ్మ పెట్టాలని నాకు కోరిక, అలా పెట్టడం.
మీ ఇన్ఛార్జ్ వలవల మల్లికార్జునరావు బాబ్జీ ఉన్నారు. మీరు మీ ఇద్దరికి అలా సఖ్యత ఎలా ఉండేది?
బాబ్జీ గారు అయితే ఫ్రీగానే ఉండేవారు, ఇబ్బంది లేదు.
ఉమ్,
కానీ నా బాధ ఏంటంటే అండి, ఒక ఇన్ఛార్జ్గా పార్టీలో ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆయన వేరే వాళ్ళు సలహాలు తీసుకుని, అంటే వేరే వాళ్ళు అంటే వెనకాల నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళు చెప్పింది ఆ పేర్లు అంత అవసరం లేదు.
ఉమ్, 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 ఉమ్. అంటే ఎవరో చెప్పగలరా ఆ పేరు? ఆ,
కాకపోతే వాళ్ళ మీద ఆధారపడి, అంటే ఈయన స్వతంత్రంగా నిర్ణయం తీసుకోలేని పొజిషన్ అండి.
ఉమ్,
ఇప్పుడు నిజంగా నేను ఇబ్బంది పడ్డాను, నన్ను ఒకవేళ నన్ను పిలిచాడు, కోరం పేరు వెళ్ళలేదు.
ఉమ్, ఉమ్,
కానీ నిజంగా నాయకుడు అన్నవాడు అవసరమైతే మా ఇంటికి రావాలి. అంటే నేను గొప్ప ఉన్నాను కాదు, అంటే పార్టీలో నాకు విలువ ఉందంటే నేను ఇంత నాళ్ళ నుంచి ఇలా చేస్తున్నాడో, ఎందుకు ఇబ్బంది పడ్డాడో ఏంటో అని ఆయన తెలుసుకోవాలి కదా.
ఉమ్, ఉమ్. బ్రతికించుకోవాలంటే. ఉమ్, ఉమ్, ఉమ్,
2-3 సార్లు ఎవరితో ఫోన్ చేయించి ఒకసారి రమ్మను అన్నాడంట.
ఉమ్, ఉమ్.
నేను వెళ్ళలేదు. తర్వాత ఫోన్ చేయమను అన్నాడంట, నేను వెళ్ళలేదు.
ఆ.
ఇంకా ఆయన వదిలేసాడు. ఇంకా ఈడు అవసరం లేదు, ఈడు పెద్ద లెక్క ఏంటి అనుకున్నప్పుడు అలాంటప్పుడు నాకెందుకు పార్టీ అని నేను పార్టీ దూరంగా అసలు నేను పార్టీ అయితే ఇంకా నేను యాక్చువల్గా సర్పంచ్గా ఉన్నాను కాబట్టి ఎమ్మెల్యే గారితో ఊరు డెవలప్ చేయాలన్న ఉద్దేశం తప్ప నాకు పార్టీ మారాల గట్రా అని ఏం లేదు.
మరి ఇప్పుడు మీరు జనసేనలో ఉన్నారా? ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు తెలుగుదేశం అంటే చాలా అభిమానం. ప్రస్తుతానికి ఆ పార్టీలో కూడా నేను లేను. ప్రస్తుతానికి ఏ పార్టీ లేకుండా ఉన్నాను.
తెలుగుదేశం మళ్ళీ పిలిచి రాంబాబు రా, నీ పని నువ్వు చేసుకో, తెలుగుదేశం పార్టీ నేను ఆహ్వానిస్తున్నా, ఆహ్వానిస్తే వెళ్తారా వెళ్ళరా?
అని నాకైతే ఆ ఉద్దేశం లేదు. ఎందుకంటే ఇన్నాళ్ళు లేనిది మళ్ళీ ఇప్పుడు పిలిచి నిజంగా అక్కడ చిన్న విషయం అప్పుడు ఇలా జరిగింది ఇలాగా అంటే మా ఊర్లో కూడా వాళ్ళు కూర్చోబెట్టి ఇలా బీసీకి ఇవ్వాల్సి వచ్చింది, వాళ్ళు ఏదో జరిగిందిలే అని నేను చెప్పడానికి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
నా వెనకాల నీకు వెళ్ళినప్పుడు నా నుంచి పార్టీ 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 అని మేమందరం ప్రజారాజ్యం చేసినాను, మేము janasena చేసినాను, తెలుగుదేశాన్ని పట్టుకుని వెళ్ళాడు నాలో అనేటప్పటికీ నాకు మనసు హర్ట్ అయింది,
ఉమ్, ఉమ్, బాధ కలిగింది.
బాధ కలిగింది.
అయితే ప్రస్తుత మీ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్, ఆయనకి మీకు ఎలా ఉంది?
ఎమ్మెల్యే గారు పొలిటీషియన్ నాకు ఆయనకనే కాదు, యాక్చువల్గా వీళ్ళు కావాలని పెడుతున్నారు కానీ తెలుగుదేశం నాయకులన్నా తెలుగుదేశం అని bjp అని janasena అని ఆయనకి ఎప్పుడూ ఉండదు.
ఉమ్, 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 ఉమ్,
ఎవరు వెళ్ళినా ఏ టైం వెళ్ళినా, నేను ఇప్పుడు నైట్ 9ంటికి ఏదో అర్జెంటుగా పని ఉండి వెళ్ళాం అనుకోండి, ఆయన పడుకున్న వాళ్ళు కూడా బెడ్రూమ్లోకి పిలుస్తారు.
ఉమ్, ఉమ్.
అంత అంత ఉంది ఆయన. అంటే నాకనే కాదు అందరికీ నాకు తెలియదు, కానీ నేను ఏ టైం వెళ్ళినా ఏ టైం ఫోన్ చేసినా ఫోన్ వేస్తారు, ఎత్తారు. మా ఊరు కూడా చాలా డెవలప్మెంట్.
అయితే మీ ఊరికి అంటే ఏదో మీ ఊరికి ఏం చేశారు అసలు మీ ఎమ్మెల్యే?
యాక్చువల్గా నేను సర్పంచ్ అయ్యి 5 సంవత్సరాలు అయిపోతుంది ఇంక 2-3 నెలల్లో.
ఉమ్, ఉమ్,
3 సంవత్సరాల్లో వైఎస్ఆర్ 3 సంవత్సరాల్లో నేను ఏ పని చేయలేకపోయాను. చాలా బాధ.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఏదో చేస్తారని నన్ను నెగ్గించారు దండగర్ గ్రామ ప్రజలు, అంత గాలిలో కూడా నన్ను నగ్గించారు, ఏం చేయలేకపోయానని బాధ.
ఉమ్.
కానీ ఈ ఎమ్మెల్యే గారు వచ్చాక ఈ సంవత్సరంన్నరలో ఆ బాధ అంతా పోయింది.
ఏం చేశారు?
ఇంచుమించు మా గ్రామానికి చిన్న గ్రామమైనా 2 కోట్లు. ఇప్పుడు మీరు వస్తే తెలుసుద్ది, రోడ్డు నిజంగా హైవే రోడ్డు కూడా వేయరు అంత రోడ్డు. నిజంగా 80 లక్షల రూపాయలతోటి మా గ్రామంలో సిమెంట్ రోడ్డు వేస్తున్నాం. అది ఎప్పటి నుంచో కల.
ఉమ్.
అండ్ కొట్టు సత్యనారాయణ దగ్గర ఉన్నప్పుడు కూడా నేను ఆయన తిట్టినా వెళ్ళి సార్ మా ఊరు రోడ్డు ఏంటంటే 2-3 సార్లు కొలమన్నారు, ఎస్టిమేషన్ వేసారు అవన్నీ. ఇంకా దండగర్రా ఇవ్వడం అంటే అక్కడేమో సర్పంచ్ ఏమో నాకు ఇచ్చలేదు, ఆ ఉద్దేశంతో రోడ్డు ఇవ్వలేదు. కానీ
దండగారు అనేది అప్పట్లో ఆయన janasena అని కూడా
ఇప్పుడు కూడా అలాగే అంటారండి. ఇప్పుడు కూడా మన రామాలయం ఓపెనింగ్ అని చెప్పడానికి వెళ్ళారు మా ఊరు కొట్టు సత్యనారాయణ పచ్చి బూతులు తిట్టాడంట.
ఎవరు కొడిసేసానికి
ఇంకా ఆయన మారాడండి.
మళ్ళీనా?
ఏంటంటే మీ ఊరు janasena ఇది నిజంగా ఉన్న వాళ్ళు కూడా ఎందుకు వచ్చామురా అన్న టైప్ వచ్చింది.
ఆ,
ఇంకా ఆయన అయితే ఇంకా ఆయన పద్ధతి అదే అండి.
ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు పూర్తి అయిపోద్ది. ఇంకా 3-4 నెలలు మీరు అంటే దిగిపోతారు మీ పదవి నుంచి. మీ పదవి నుంచి దిగిపోయిన తర్వాత ఇటు జనసేనలోకి వెళ్ళే అవకాశం ఉందంటారు?
ప్రస్తుతానికైతే నేను ఏ పార్టీ మారాలి.
నేను ఇప్పుడు అంటలా, మీ పదవి దిగిపోయిన తర్వాత అంటే ఆల్రెడీ బొలిశెట్టికి మీకు అనుబంధం ఉంది, అతను ఒక మంచి ఎమ్మెల్యే అని మీరే చెప్తున్నారు. మీ ఎమ్మెల్యే పిలిచి రాంబాబు రా జనసేనలో కంటే మీరు వెళ్తారా లేదా?
తప్పకుండా అండి. ఎలా అంటే బొలిశెట్టి సీన్ గారు janasena పార్టీ అని కాదు, నేను బొలిశెట్టి సీన్ అభిమాని. ఎలా అంటే ఇప్పుడు ఆయన చేసిన నిజంగా మీరు నమ్మరు, మాకు యాక్చువల్గా 65 లక్షలు రోడ్డుకి ఇచ్చారు. 65 లక్షల రోడ్డుకి కొంచెం ఇంకా 30 లక్షలు అవుతాయి కానీ పూర్తి అవ్వట్లేదు. నిజంగా ఎవరన్నా ఏ ఎమ్మెల్యే గారు అయితే బాబు మీ ఊరికే ఎక్కువ ఇచ్చాను ఇప్పుడు, అప్పటికే మా ఊరు మండలంలో మా ఊరికి ఎక్కువ ఇచ్చారు సార్, అప్పటికే మీ ఊరు ఎక్కువ ఇచ్చాను ఇంకా డబ్బులు అంటావేంటే అంటాడు.
మీ ఊరు ఎక్కువ.
కానీ అలా అనలేదు ఆయన. సార్ ఇలా అంటే సరే అని కలెక్టర్ గారికి పెట్టారు, ఇంకా డబ్బులు కావాలని. అది రిజెక్ట్ అయ్యి వచ్చింది. రిజెక్ట్ అయ్యి వస్తే రాంబాబు మళ్ళీ సార్ చూద్దాంలే అంటాడు. కానీ ఆయన పర్సనల్గా నా ఫైల్ పట్టుకుని కలెక్టర్ గారు అంటే ఏదో పని మీద మీటింగ్కి వెళ్ళి కలెక్టర్ గారితో అది అప్రూవల్ చేసి 4 రోజుల క్రితం వచ్చింది. ఇంకా అంతకన్నా ఏం కావాలి సార్?
ఓకే, చాలా చాలా హ్యాపీ.
నేను ఇంకో ఉదాహరణ చెప్తున్నాను. నేను సర్పంచ్గా పోటీ చేసినప్పుడు నా క్యాంపెయిన్కి వచ్చారు ఎవరో బొలిశెట్టి శ్రీను గారు. అప్పుడు లింగారెడ్డి ఊరన్న 2 రోజుల క్రితం ఇల్లు ఒక 5-6 ఇల్లు కాలిపోయినాయండి. పాపం గుడిసెలు కాలిపోయి చాలా ఇబ్బంది.
అది ఎలక్షన్ క్యాంపెయిన్ ముందు.
ఎలక్షన్ క్యాంపెయిన్ ఆ క్యాంపెయిన్కి వచ్చినప్పుడు వాళ్ళకి అందరికీ బట్టలు బియ్యం అన్నీ ఇచ్చారు. అక్కడితో వదలకుండా ఒక మాట అన్నారు, ఎమ్మ రాంబాబు నక్కించండి, రాంబాబు నక్కితే మీరు ఇల్లు కట్టేటప్పుడు నేను సాయం చేస్తాను 50,000 వద్దన్న. ఎవరన్నా ఏమనుకుంటే అలా చెప్తారు అవదనుకో.
మాటలే అనుకుంటారు కదా.
నేను గెలిచాను, వాళ్ళు ఇంకా ఇల్లు కట్టుకోలేదు, నేను గెలిచానని చెప్పడానికి ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన మర్చిపోకుండా రాంబాబు అక్కడ మాట ఇచ్చాం, వాళ్ళు ఎప్పుడు ఎవరు కట్టుకున్నారో చూడు, నేను ఎప్పుడు వెళ్ళినా అదే అనేవారు. అంటే అలాంటి నాయకుడిని నేను చూడలేదు.
ఇచ్చారా అక్కడ?
ఇవ్వడం కాదండి, ఆయన పూర్తవ చేయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తవగానే ముందు వాళ్ళకి డబ్బులు అందజేశారు, పంపించారు.
పంపించారు.
అలాంటి నాయకుడిని నేను ఎక్కడ చూడలే. అలాంటి ఇప్పుడు మా గుండెల్లో ఎప్పుడూ ఉంటాడు. అందుకని నేను ఒకటే చెప్తున్నాను, ఆయన ఏ పార్టీలో ఉన్నా ఆయన ఉన్నంతకాలం ఇక్కడ ఆయనే ఎమ్మెల్యే. నేను చెప్తున్నాను, డౌట్ అవ్వరు.
తాడేపల్లిగూడానికి ఇంకెవరు కాదు. ఎవరా నిజంగా?
ఎందుకంటే ఆయన చేసే అవ్వరు. అదేంటంటే ఆయన చేసే పనులు మేము డైరెక్ట్గా చూస్తున్నాం. అంటే ఇంకా వాళ్ళు వీళ్ళని కాదు, ఆయన ఎప్పుడూ అభివృద్ధి కోసమే చూస్తున్నాడు. అలాగే పర్సనల్గా బోల్నంత డబ్బులు ఎవరన్నా ఇబ్బందులు ఉంటే మా ఊరు నిజంగా ఇప్పుడు సీఎం రిలీఫ్ అమౌంట్ ఉందండి.
దానం చేస్తున్నారులే మేము కూడా.
అప్పుడు మండలానికి ఒకటి వస్తే గొప్ప, కానీ ఒక సెల్ ఏర్పాటు చేసి అక్కడ కూడా మనకు ఇక్కడ సంబంధించిన ఒక కుర్రోని పెట్టి నిజంగా మా ఊరే ఇంచుమించు మా ఊరు 20 లక్షలు ఇచ్చారు ఈ మధ్యన. ఇంకా అలాంటి ఈయన ఏదైనా అలా చేస్తాడండి.
అది బాగా జరుగుతుందిలే.
ఇప్పుడు రోడ్లోనే దెబ్బలాడి సొంత పార్టీతో దెబ్బలాడి కూడా రోడ్లలో తెప్పించి ఇంకా ఎలా చూస్తాను.
అవును, అసెంబ్లీలో కూడా ఈయనే దెబ్బలాడాడు రోడ్ల గురించి.
అలాంటి నిజంగా ఆయన ఏ పార్టీ నిజంగా చెప్తున్నా, ఇండిపెండెంట్ గానే ఫోన్ చేసినా ఆయన మా గుండెలో ఎప్పుడు ఉంటాడు, ఎప్పుడు ఆయన వదలం. ఇప్పుడు మీరు అన్నారు కదా జనసేనలో చేరతారని, janasena అని కాదు, నా సర్పంచ్ బొలిశెట్టి సీన్ గారు ఎటుంటే అటే.
బొలిశెట్టి సేన అంటారా? బొలిశెట్టి సేన.
మా ఊరు కూడా నిజంగా రుణపడి ఉందండి. నేను ఇప్పుడు ఓవర్ హెడ్ ట్యాంక్ ఒకటి కట్టించామండి. ఊర్లో నీ వాటర్ ఇబ్బంది అవుతే 45 లక్షలతోటి జల్ జీవన్ మిషన్తో ఇచ్చేసాం. లింగారెడ్డి కూడా ఎప్పటి నుంచో డ్రైనేజ్ ప్రాబ్లం, కానీ ఇంకా తీరలేదు. అది సిమెంట్ డ్రైనేజ్ ఒకటి కట్టాం. ఈయన వచ్చాక మ్యాజిక్ డ్రైనేజ్ ఒకటి వేసాం. కాకపోతే అవుట్లెట్ లేక ఇబ్బంది పడుతుంది, అది కూడా మార్గం లేక ఆ ఊర్లో కొంచెం ఇబ్బంది.
బయటికి వెళ్ళే మార్గం లేదు.
అది కూడా ఎమ్మెల్యే గారి దృష్టిలో ఉంది, అది కూడా చేస్తా అన్నారు. ఆయన ఉన్న టైంలో గ్యారంటీగా చేస్తారు. అలాగే కొత్తగా ఇప్పుడు శ్మశాన వాటికి దండగర 10 లక్షలు, లింగారెడ్డిగూడెం 10 లక్షలు.
ఓకే, సూపర్గా.
ఇప్పుడు ఈయన వచ్చాక 2 కోట్ల రూపాయలు మా ఊరికి వర్క్ చేశారు. ఇంకా అంతకన్నా ఏముందండి? ఇంకా అలాంటి నాయకుడిని మా ఊరు ఎప్పుడు వదలదాం. మా ఊరు ప్రజల గుండెల్లో ఉంటాడు. ఆయన ఏ పార్టీ ఉన్నా ఎప్పుడున్నా ఈ దేనికి పోటీ చేసినా ఇంకా ఆయన కూడా ఉంటాం.
అయితే మీ దండగర్రకు లింగారాయుడుగూడానికి సర్పంచ్ మీరే.
అదైతే
మీరు ఈ పని చేద్దామని నిబద్ధతతో ఉండి ఆ పని చేయలేంది, ఆ ఊరికి ఒక పని ఈ ఊరికి ఒక పని ఏదన్నా ఉందంటారా?
యాక్చువల్గా లింగారెడ్డిగూడెం డ్రైనేజ్ సమస్య తీరాలండి. ఆ డ్రైనేజ్ సమస్య తీరడానికి ఇబ్బంది ఏంటంటే పాపం రైతులు, ఆ రైతులు చేలోకి వెళ్తున్నాయని వాళ్ళు కొందరు ఒక వర్గం, మాకు ఇటు వస్తున్నాయని ఒక వర్గం. అది అవుట్లెట్ ఏదోలాగా అవుట్లెట్ ఏర్పాటు చేయాలి. దాని చాలా పెద్ద ప్రాసెస్ అండి. అది ఇంచుమించు బయటికి ఎక్కడికో వెళ్ళాలంటే 2 కోట్లు అవుతాయి కానీ అవ్వదు.
బో చిన్న గ్రామం
మరి ఆ చిన్న గ్రామానికి అంత చేయాలంటే ఇది అది దేనికో ఏదోలాగా మార్గం చూసి చేయాలి. అదొక
దండగర్రకి ఏముంది?
దండగరకి నా కోరిక ఏంటంటే మా సెంటర్లో చెరువు ఉంటుంది కదా, ఆ చెరువు రిక్రూట్మెంట్ ఏర్పాటు చేసి చుట్టూ రన్నింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలని నాకు బాగా కోరిక.
ట్రాక్ పొద్దున్నే వాకింగ్ వాటికి అది మంచిదే కదా మీరు చెప్పి.
అంతగా ఎందుకంటే ముందు ₹1 కోటి రోడ్డుకి అడిగాం, మెయిన్ రోడ్డు. అది అయ్యాక నెక్స్ట్ కూడా ఆయన నేను రోడ్డు కూడా సార్ నేను ఉండగా చేయండి, ఉండగా చేయండి, ఒరే నువ్వు దబ్బుక రాంబాబు, నువ్వు ఉండగానే రోడ్డు చేస్తా అన్నాడు.
మొత్తం మీద అడుగుతారు, వదలరు.
అని మా రోడ్డు విషయం అంటే మా రోడ్డు విషయం pawankalayan గారికి చెప్పారు, ఎవరో చంద్రబాబు నాయుడు కూడా చెప్పారు.
మొదలు పెట్టారా?
పర్సనల్గా తీసుకుని మా రోడ్డు అయిపోయిందండి, చాలా వరకు అయిపోయింది. 50 లక్షల వరకు పూర్తి చేసాం.
సగం అయిందా? సగం పైన.
పైన అయింది, ఇంకో 30 లక్షలు శాంక్షన్ అయింది. 2 రోజుల్లో మొదలు పెడతాం. అదే ఒక గ్రాండ్గా పెడతాం. ఏంటి ఓపెనింగ్ సార్ని తీసుకొచ్చి మీరు కూడా మీరు అందరూ రా.
ఓకే, రాంబాబు ఇటు వైఎస్ఆర్సీపీలోను ఒక ఎమ్మెల్యే దగ్గర ఒక సర్పంచ్గా మీరు కూడా పనిచేశారు. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో janasena ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. అటు ఉప ముఖ్యమంత్రి, మాజీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ, ఇటు బొలిశెట్టి శ్రీనివాసు ప్రభుత్వ విప్పు, ఇద్దరిలో ఎవరు ఎటువంటి భావాలు ఉంటాయనేది మీ నోటితో చెప్పండి.
అసలు ఆయనకి ఈయనకి
అంటే కొట్టు సత్యనారాయణ ఎలా ఉంటారు? కొట్టు సత్యనారాయణ
ఇప్పుడు కొట్టు సత్యనారాయణతో ఇప్పుడే కాదండి, ఇంతకుముందు ఎమ్మెల్యే అప్పుడు కూడా నేను పనిచేశాను. అప్పుడు కూడా నేను నాయక అంటే సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయాను. అప్పుడు కూడా ఆయన నాకు బాగా తెలుసు. అప్పటి నుంచి చూస్తున్నాం. ఆయనకి ఈయనకి నక్కకి నాకు అనుకున్నా సార్. ఎవరన్నా వచ్చినప్పుడు నేను ఎవరన్నా ఒక కూడా ఎవరన్నా తీసుకెళ్దాం అంటే భయం వేసేది. ఎందుకంటే ఆయన తిట్లు, ఆయన ఇది ఇంకా ఆయన తిడతామా.
తిడతాడా?
ఇప్పుడు నిన్న కాక మొన్న కూడా మా ఊరు వాళ్ళు వెళ్తే తిట్టాడు, వెళ్ళిన వాళ్ళు అందరూ ఎందుకు వెళ్ళామురా అన్న టైపు ఉంటుంది. కానీ బొలిశెట్టి గారు అవసరమైతే పలానా వాళ్ళు వచ్చారా పడుకున్నా కానీ రమ్మని బెడ్రూమ్లోకి పిలిచి అంత ఆప్యాయత మనిషిని నేను చూడలేదు.
మరి బొలిశెట్టి శ్రీనివాస్ తిట్టరా?
ఆయన ఎంత ఇబ్బంది అయినా ఎక్కడికైనా ఇంకా ఆయన కష్టపడినట్టు ఎవరో కష్టపడడు. ఇంకా అలాంటి ఎమ్మెల్యే మనకు దొరకడు.
అయితే మీరు ఇంచుమించుగా మీ 30 సంవత్సరాల అనుభవంలో ఒక 5 నుంచి 6 ఎమ్మెల్యేని చూస్తుంటారు. The best MLA తాడేపల్లిగూడెంకి ఎవరంటారు?
డౌట్ లేకుండా బొలిశెట్టి శ్రీను గారు.
అంటే ఆయన ఏమైనా డబ్బులు ఇచ్చి చెప్పిస్తున్నారు మీతోను?
నేను ఈ నాన్నగారి దగ్గర చేసి ఏమండి ఆయన డబ్బులు ఇచ్చి చేసి ఇప్పుడు నన్ను మీ పుండ్ర గారు మీకు తెలుసు అంటే నన్ను అడగాలని అడుగుతున్నారు, కానీ మీరు ఈ డెవలప్మెంట్లో అలా అలా కాదండి,
బొలిశెట్టి శ్రీనివాస్ ఏమైనా డబ్బులు ఇచ్చి చెప్పిస్తున్నారు? అంటే తెలుస్తాం కాదు, ఇప్పుడు నాకు క్వశ్చన్, నేను క్వశ్చన్ చేయాలనుకున్నా అది అయితే అవును లేకపోతే లేదని చెప్పండి.
కాదండి, డెవలప్మెంట్ విషయంలో మీరు చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు. ఈ రోడ్లు కానీ ఎక్కడ ఈ డెవలప్మెంట్ అన్నీ కానీ ఆయన చేసినట్టయితే ఎవరు చేయరు. నిజంగా ఆయనకి తిరిగి ఉండదు మన నియోజకవర్గం, ఆయన ఉన్నంతకాలం తిరిగి ఉండదు. అదైతే నేను కన్ఫామ్గా చెప్తాను.
అయితే మీ కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి ఇటు bjp, తెలుగుదేశం, janasena అంతా కృషి చేశారు, గెలిచారు మీ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్.
అవునవును.
మీ మాజీ అంటే మీరు ఆల్రెడీ రిజైన్ చేశారు కాబట్టి తెలుగుదేశం ఇన్ఛార్జ్ మాజీ, అదే మీరు మాజీ కాబట్టి మీ ఇన్ఛార్జ్ ఉన్నారు కదా, బాబ్జీకి శ్రీనివాస్కి పట్టలేదు అంటున్నారు, ఎంతవరకు నిజమంటారు అది?
యాక్చువల్గా అండి వాళ్ళకి ఏం విషయాలు ఉన్నాయో మాకు తెలియదు, కానీ నిజంగా అందరూ కష్టపడి నెగ్గించారు ఎమ్మెల్యే గారిని. కూటమి ఎమ్మెల్యే గారు ఆయన, అందరూ పనులు చేయించుకోవాలి వద్దా?
చేయించుకోవాలి.
యాక్చువల్గా మమ్మల్ని దూరం పెట్టడానికి కారణం ఏంటంటే, అంటే మమ్మల్ని నేను పార్టీకి దూరమైన పట్టించుకోవడానికి కారణం ఒకటే, ఎమ్మెల్యే గారి దగ్గరికి ఎక్కువ వెళ్తున్నాను.
మీరు ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే గారు నేనని కాదు, ఆయన వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మరి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి నేను సర్పంచ్గా పనులు చేయించుకోవాలి.
100% చేయించుకోవాలి.
ఎమ్మెల్యే గారు కూడా ఎప్పుడు ఇటు తెలుగుదేశం janasena అని ఎప్పుడూ చూడలేదు. చాలా ఘోరంగా తెలుగుదేశం కూడా చాలా చాలా ఆప్యాయంగా ముందు తెలుగుదేశం వాళ్ళతో మాట్లాడి తెలుగుదేశం అనే ఆలోచించడు, మన కూటమి అని ఆయన చెప్తాడు. కానీ వీళ్ళకి ఒకటే, ఎమ్మెల్యే గారి దగ్గర ఎక్కువ ఉన్నవాడు ఎమ్మెల్యే దగ్గరికి ఎక్కువ వెళ్తున్నాడంటే మన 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 దూరం అన్నట్టు ఆలోచించి tdp లో అలాగ అయిపోయిందండి అవుట్.
tdp లో అవుటా? అవుటా?
అలాగా నిజంగా ఆయన పట్టించుకుంటూ మానేస్తున్నారు. నాకైతే అండి మన బాబ్జీ గారే డైరెక్ట్గా ఫోన్ చేసేవారు ఏదైనా మీటింగ్ ఉన్నా, లేకపోతే రవి గారు చేసేవారు. కానీ కొన్నాళ్ళ నుంచి ఎప్పుడైతే ఎమ్మెల్యే గారి దగ్గరికి అంత మాట కనపడుతున్నానో మానేశారు. ఎవరో మా ఊర్లో ఎవరికో చేస్తాం ఇలా మీటింగ్ అని వాళ్ళు చెప్పడం, అప్పుడే దూరం పెట్టేశారు. ఈ విషయాలు జరగకముందే ఎమ్మెల్యే గారి దగ్గరికి ఎవరు ఎక్కువ వెళ్తున్నారో వాళ్ళని tdpలో కొంచెం దూరం పెట్టారు.
టార్గెట్ చేశారు.
యాక్చువల్గా మేము ఫస్ట్లో ఏమనుకున్నాం అంటే ఈ ఇన్ఛార్జ్ గారు ఎమ్మెల్యే గారు కలిపి ఒక చోట కూర్చుంటారు, మనం సరదాగా అందరూ వెళ్ళి కూర్చోవచ్చు, వీళ్ళిద్దరు ప్రతి నెల కలుస్తారు అని ఆలోచించాం.
అది లేదు.
కానీ ఇప్పుడు అక్కడికి వెళ్తే ఇక్కడ ఈయనకి ఇదైతే ఇంకా పార్టీ అదైతే నేననే కాదు అసలు ఎప్పుడూ ఆ విషయం అయితే బొలిశెట్టి గారి దగ్గర రాలేదు.
ఆయన ఏమన్నా అంటారా? బొలిశెట్టి పోనీ ఎక్కడికి వెళ్ళారని ఏమన్నా అంటారా? ఎవరు అనరా ఆయన? ఆయన కూడా
అసలు ఎప్పుడు ఆ పార్టీ ఇప్పుడు మమ్మల్ని కూడా నన్ను కూడా ఇప్పుడు నేను ఎలా పార్టీకి దూరమైనా కానీ రాంబాబు నువ్వు పార్టీకి వస్తావా అని కానీ నువ్వు అటు వెళ్ళకని కానీ ఎప్పుడు అనలేదు, మీటింగ్కి వెళ్ళొద్దని కానీ ఎప్పుడు అనలేదు.
అనలేదు.
ఆయన అనుకుంటాం అసలు చాలా విషయం. ఆయన మేమైతే చాలా ఆశపడి, ఎందుకంటే కూటమిగా తెలుగుదేశం వాళ్ళు కలిసి ఈ ఇన్ఛార్జి వాళ్ళు కలిసి చాలా పనులు ఇప్పుడు కూడా పనులు జరుగుతున్నాయి. కానీ అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు అన్నది అయితే అది కొంచెం ఇబ్బందిగానే ఉంది. అది పార్టీ కూడా ఆలోచించాలి. పార్టీ నేననే కాదు, నాలా చాలా మంది ఈరోజు నేను స్టూడియో వచ్చి చెప్తున్నాను, కానీ చాలా మంది ఇదే ఇబ్బందిలో ఉన్నారు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఏమనుకుంటాడు, ఈయన ఏమంటాడు, ఆ టైపు అది మానుకుని నిజంగా మన కూటమి అందరూ కలిపి డెవలప్ చేద్దామని అనుకుంటే చాలా ఇంకా చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఇది 30 సంవత్సరాల నుంచి నేను tdpకి పార్టీకి ఎంతో కృషి చేశానని, tdp అంటే నాకు చాలా ఇష్టం. అలాగే సీనియర్ ఎన్టీఆర్ బొమ్మ పెట్టడంలో నన్ను అప్పటి గవర్నమెంట్ ysrcp చాలా ఇబ్బందులు గురి చేసింది, అలాగే కేసులు కూడా కట్టించింది. అయినప్పటికీ కూడా నేను ఒక కాపు సామాజిక వర్గంలో పుట్టి కూడా నాకు తెలుగుదేశం పార్టీ మీద గౌరవంతో ఎన్నాళ్ళు ఉన్నానని, ఒక్క చిన్న విషయంలో మనస్తాపానికి గురై నేను రాజీనామా చేశానని, నాకు బొలిశెట్టి శ్రీనివాస్ అంటే చాలా ఇష్టం, మా ఎమ్మెల్యే అంటే ప్రాణం, అతను ఏ పార్టీలో ఉన్నా నేను అతనికి కట్టుబడి ఉంటానని కూడా దండగర్ర ప్రెసిడెంట్ పిల్లా రాంబాబు అయితే చెప్తున్నారు. మరొక ప్రముఖ వ్యక్తితో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే, నమస్కారం.